మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట మున్సిపాలిటీలో అమృత్ నీటి సరఫరా పైప్ లైన్స్ మరియు ట్యాంక్ నిర్మాణానికి 20 కోట్ల రూపాయలతో, అలాగే డిఎంఎఫ్టి నిధుల ద్వారా 55 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు మరియు డ్రైన్స్ నిర్మాణానికి భూమి పూజ చేసిన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు.
ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, జిల్లా టైగర్, జిల్లా టైగర్, జై కాంగ్రెస్.
వారు ఎందుకంటే ఒక పల్లెటూరులో పుట్టి మాలాగానే మళ్ళీ సిటీకి రావడం, మరి రాష్ట్రానికి పోవడం, అది మన ప్రజల అదృష్టంగా భావించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఫ్లోర్ లీడర్ నాగభూషణం గారు, మా కౌన్సిలర్స్ ఆరిఫ్ భాయ్, అదేవిధంగా మహిళా సోదరులు అందరు కౌన్సిలర్లు, ఎంఆర్ఓ గారు, మరి అదేవిధంగా కమిషనర్ గారు, వారి మొత్తం మంది ప్రజలందరికీ, మహిళా సోదరులందరూ అందరికీ పేరు పేరున, అదేవిధంగా పత్రికా విలేకరులకు కూడా నమస్కారం తెలుపుకుంటూ, ఇవాళ ఒక మంచి రోజు. ఎందుకంటే దాదాపు 20 కోట్ల డబ్బులు అంటే వట్టి మాట కాదు. ఇక్కడ భూమి మీద ఏదైతే ఉందో అక్కడ చాలా ఇబ్బంది ఉండే. అదేవిధంగా మన దగ్గర ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్ వెనుక ట్యాంక్
చేసినటువంటి మన పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసాగర్ వారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న కౌన్సిలర్లు, మరి మున్సిపల్ కమిషనర్ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీపీ గారికి, మరి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, మిత్రులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే తాగునీరు కొరకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారనే దృష్టితోని మరి ఎమ్మెల్యే గారు మరి 20 కోట్ల నిధులను ఈ గ్రామానికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మరి వివిధ వార్డులలో కూడా దాదాపు కోట్ల రూపాయల నిధులతో మరి శాసనసభ్యులు గారు అసెంబ్లీలో మాట్లాడి తీసుకురావడం జరిగింది. ఈరోజు రైతులు కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే మరి ఎన్నడూ లేని విధంగా ఎండాకాలంలో నీళ్లు లేని సమయంలో కూడా మరి రైతులకు నీళ్లు అందించిన ఘనత మన ఎమ్మెల్యే గారిది. ఈరోజు లక్షెట్టిపేట పాఠశాల పక్కకు ఏదైతే ఉందో స్కూలు, సారు చదువుకున్న స్కూలు, ఆ స్కూల్ కాలిపోవడం వలన మరి ఇబ్బందులు పడుతున్నారని వెంటనే పరిశీలన చేసి దానికి 5 కోట్ల చిల్లర డబ్బులు కూడా మరి గ్రాంట్ చేయించిన ఘనుడు మన ఎమ్మెల్యే గారు. ఇక్కడ ఏళ్ళ తరబడి 20 సంవత్సరాలు వెనుకబోయిన నియోజకవర్గాన్ని మరి 2 మాసాల్లోనే ఏం చేస్తాను అని నిరూపించిన గొప్ప నాయకుడు మన శాసనసభ్యులు గారు. మరి అటువంటి నాయకుడిని మరి 10 కాలాల పాటు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతో ఉంచాలి. ఎందుకంటే మన కష్టాల్లో పాల్పంచుకున్నటువంటి నాయకుడు ఎల్లకాలం ఉంటే మరి పేదలకు అండగా ఉంటుంది. అటువంటి నాయకుడిని మనం కడుపులో పెట్టుకొని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చేయాలని వారిని కోరుకుంటూ ఈ గ్రామానికి మరి ఏదైతే వారు అందిస్తున్న సేవలకు
పాటు మోదెల, ఇటికాల, మన ఊత్కూరు మొత్తం అంటే పాత ఈ గ్రామ పంచాయతీలన్నింటినీ కూడా కలుపుకొని ఉంటుంది. అలా ఈ స్కీమ్లో 1815 1815 కిలోమీటర్ల, సారీ 18.15 కిలోమీటర్ల పైప్ లైన్ ఉంటుంది. 1270 చిల్లర ఇండ్ల కనెక్షన్స్ ఉన్నాయి. 600 కిలోలీటర్ల 2 ఓవర్ ట్యాంకులు, అదేవిధంగా 400 కిలో 438 కిలో లీటర్లది సంపు కూడా ఉన్నది. దీని ద్వారా ఏంటంటే ఎప్పుడైనా ఓవర్ హెడ్ ఇబ్బంది అయినప్పుడు కూడా మనకు ఇక్కడ సంపు సౌకర్యం ఉన్నది. ఇలా ప్లాంట్ కూడా ఉందా? Plant treatment plant కాదు, ట్రాన్స్పోర్ట్ ప్లాంట్, filtration plant. Filtration plant కూడా, ఫిల్టరేషన్ ప్లాంట్ అంటే వాటర్ తీసుకున్న తర్వాత అవన్నీ ఫిల్టర్ చేసిన తర్వాత మినరల్స్ కొన్ని మనకు అవసరం ఉంటే కొన్ని అవసరం లేని తీసేసి అవసరమైన యాడ్ చేసి ఆ రకంగా ఇవ్వడం కోసం ప్లాంట్ కూడా ఉంది. అంటే స్వచ్ఛమైన నీళ్ళు మంచిగా తాగొచ్చు, మనకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా తాగొచ్చు. ఇప్పుడు కూడా ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నాం, ఇప్పుడు ఉన్న దాంట్లో ఎంత వీలైతే చేస్తున్నాం. దీని ద్వారా వచ్చే ఎండాకాలం వరకు మీకు ఏ రకమైన అప్పటి నుంచి ఎప్పటిదాకా నీళ్ళకి సమస్య లేదు, నీళ్ళ గురించి ఆలోచించే అవసరం లేదు, మంచినీళ్ళ గురించి. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఇది 36,000 పాపులేషన్ అయ్యే వరకు కూడా ఇప్పుడు చేసే స్కీమ్ సరిపోతుంది మీకు. ఇప్పుడు పట్టణ పాపులేషన్ దాదాపు అంటే 20,000 లోపలనే ఉంది, 20,000 లోపల ఉన్నది. ఇంకా ఇప్పుడు దీంతో డబుల్ అయినా కూడా ఈ మంచినీళ్ళకి ఇబ్బంది లేదు. అంటే వచ్చే 20-30 సంవత్సరాల దాకా మంచినీళ్ళకి మన లక్షపతికి ఏ రకమైన ఇబ్బంది లేదు. ఇప్పుడు ఉన్న దాంట్లో కూడా ఈ ఎండాకాలం కూడా కమిషనర్ గారితో మనం మాట్లాడినా ఎండాకాలంలో ఏం అవసరమో చూసి ఏ రకంగా అయినా కూడా ఈ ఎండాకాలం కూడా ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నం చేస్తాం. దీంతో పాటే ఇది అయిపోతే ఇక మనకు వచ్చే మీ అందరి తరఫున మాట ఇస్తాను, మళ్ళీ పని కావాలి చెప్తాను చూసుకోండి. వచ్చే ఎండాకాలం లోపలి పనులు కావాలి. ఇక్కడ 20 కోట్లు ఆల్రెడీ 2 చేసుకుంటూ వచ్చిన, మంచిర్యాల 48.50 లక్షలు, 48 కోట్ల 50 లక్షలు, నస్పూర్లో 73 కోట్లు, మొత్తం మూడు కలిపి 141 కోట్ల 50 లక్షల రూపాయలు 3 స్కీములు అయినాయి. అవి చేసుకుంటే ఇక్కడికి వచ్చిన ఇప్పుడు మంచిర్యాల కానీ నస్పూర్లో కానీ మంచినీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు దాదాపు ఎన్నికలప్పుడు మాట్లాడి, ఎన్నికలైన తర్వాత అధికారులు కూర్చున్నట్టు మాట్లాడి సంక్రాంతి 14 నాడు ఓపెన్ చేసిన ఇప్పటి నుంచి నడుస్తుంది. పొద్దున.